అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని మిల్ మేకర్ మంచూరియా చేశాను. ఇలా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఈజీగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. మిల్ మేకర్తోనే కాదు, వెజిటేబుల్స్ దేనితోనైనా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, అలాగే వేడి నీళ్ళు వేసుకున్నాను. వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత 2 కప్పుల వరకు మిల్ మేకర్ని తీసుకున్నాను. నేను చిన్నవి తీసుకున్నానండి. మీ దగ్గర పెద్ద మిల్ మేకర్ ఉంటే కొద్దిగా నీటిలోని కొద్దిగా ఉప్పు వేసి స్టవ్ మీద బాయిల్ చేసేసుకోండి. లేదు అంటే ఇలా చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను వీటిని అన్నిటిని వేసుకుని ఒక 5 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మొత్తం అంతా నానబెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా ఒక ప్లేట్లోని వాటర్ తీసేసి మనం ఒక ప్లేట్లోని సర్వ్ చేసుకోవాలి. గట్టిగా పిండకొద్దు, నార్మల్గా వాటర్ వచ్చేస్తే సరిపోతుంది. ఇలా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్లేట్లోని ఈ మిల్ మేకర్ మొత్తాన్ని వేసేసుకొని ఇందులోనే మైదా ఉంది కదా, మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి. నేను గోధుమ పిండి వేసుకున్నాను ఒక 2 స్పూన్ల వరకు. అలాగే కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. హెల్తీగా తినాలి అంటే గోధుమ పిండితోనే చేసుకోండి. అలాగే ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని కొద్దిగా 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి, అర స్పూన్ వరకు వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక పించ్ అంటే చిన్న చిటికెడు వాము కూడా వేసుకొని ఈ మొత్తం అంతా మిల్ మేకర్ పట్టేంత వరకు కలుపుకోవాలి. మీకు మిల్ మేకర్ మొత్తం మీకు ఇలా మెదపడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా మిల్ మేకర్లోని గోధుమ పిండి, కారం, ఇప్పుడు వేసిన మసాలాలన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా మెదిపేసుకున్నాను. కరెక్ట్గా కారం సాల్ట్ సరిపోతుంది కదా అని ఇలా చేశాను. అందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం అంతా రోటీ ఆటలాగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీకు లూజ్గా అయ్యింది అనుకోండి, కొద్దిగా మైదా పిండి వేసుకుని, అదే గోధుమ పిండి కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా రావాలన్నమాట. మొత్తం అంతా నేను చిన్న బాల్స్లా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ డీప్ ఫ్రైకి ఎంత సరిపోతుందో అంత వేసేసుకోవాలి. ఇందులోనే బాల్స్ చిన్న మంటలోనే వేయించుకోండి. పెద్ద మంట పెట్టి వేయించడం వల్ల బయటనే రోస్ట్ అవుతుంది కానీ లోన్ మాత్రం ఉడకదనమాట. ఇలా నేను ఒక వాయి వరకు వేసుకున్నాను. నెక్స్ట్ వాయి తర్వాత వేసుకుంటాను. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత చిన్న స్పూన్తోని అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం అంతా చేసుకోవాలన్నమాట. ఇలా పొంగుతాయి అన్నమాట. మనం బేకింగ్ సోడా వేసుకున్నాం కదా, కొంచెం పొంగుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి. ఇంత గోల్డెన్ కలర్లో వచ్చింది చూసారు కదా. ఇప్పుడు అలాగే రెండో వాయి కూడా నేను వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా స్కూల్ నుంచి రాగానే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇదే విధంగా రావాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. నేను కొన్ని బాల్స్ లాగా ఉంచేసుకున్నాను, కొన్ని తుంచాను అనమాట. మీకు చూపిస్తాను చూడు, లోన్ కూడా బాగా ఉడికిపోయింది. ఇలా మొత్తం సగం సగం చేసుకొని ఇప్పుడైతే మనం స్టఫ్కి రెడీ చేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు, క్యాప్సికము, చిన్న అల్లం తురుము, వెల్లుల్లి తురుము, క్యాబేజీ తురుము కూడా వేసుకున్నాను. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల్లా చేసి వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని దోరగా వేయించుకోవాలి, మాడకుండా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే నేను ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. నేను మర్చిపోయి మైదా వేసుకున్నాను, గాబరాలో చేస్తాను అనమాట, పిల్లలు వచ్చేస్తారని చెప్పి. ఇలాగ కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ రోస్ట్ అయ్యాయి కదా, ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ వేసుకుని మీ దగ్గర సిజ్వా సాస్ అంటారు కదా, అది ఉంటే వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే చిల్లీ పౌడర్ వేసుకుని ఇందులోనే వెనిగర్, అలాగే కొద్దిగా సోయా సాస్ కూడా వేసేసుకుని వేయించేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం కలుపుకున్న మైదా వాటర్ కూడా వేసేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఇందులో మీరు మర్చిపోకండి, కార్న్ఫ్లోర్ వాటరే వేయాలి. అలాగే కొద్దిగా లైట్గా థిక్గా వస్తుంది కాబట్టి కొద్దిగా పలుచగా అవడానికి వాటర్ వేసుకోవాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత ఫస్ట్ మనము బాల్స్ చేసుకున్నాం కదా, ఆ బాల్స్ మొత్తం వేసేసుకోండి. ఈ బాల్స్ కూడా వేసుకున్న తర్వాత మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదు అంటే బీట్రూట్ని తురిమేసి ఆ వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బీట్రూట్ వాటర్ వేసుకున్నాను, మీకు కావాలంటే వేసుకోండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది కాసేపు ఉడకాలన్నమాట. ఇంకొద్దిగా వాటర్ వేసేసుకుని కాసేపు ఒక 5 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇలా వాటర్ వేసుకుని ఒక 2-3 నిమిషాల వరకు ఉడికితే, ఎందుకంటే అది బాల్స్ గట్టిగా అయిపోతాయి కాబట్టి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాల్స్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఎంతో ఇష్టమైన మిల్ మేకర్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇలా మీరు ఈవినింగ్ టైము తినాలనిపించినప్పుడు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా రెడీ చేసి పెట్టేయండి, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే నేను చేసిన మిస్టేక్ చెప్పాను కదా, కార్న్ఫ్లోర్ ప్లేస్ని మైదా ఒకటే వేసేసుకున్నాను. కొద్దిగా థిక్గా అయిందనమాట గ్రేవీ లాగా మొత్తమున. కార్న్ఫ్లోర్ వేసుకుంటే కొంచెం ఇంకా బాగుంటుంది. నేను చెప్పాను కదా, సిజువా సాస్ కూడా వేసుకోండి మీ దగ్గర ఉంటే. ఇప్పుడైతే గార్నిష్ కోసం కొంచెం ఆనియన్స్, క్యాబేజీ, క్యాప్సికము, మీకు కావాలంటే కొద్దిగా ఎల్లుల్లిపాయ చిన్న చిన్న తురుము తీసుకొని వేసుకోవచ్చు. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching. ఇది కొంచెం మన డీప్ ఫ్రై చేసిన తర్వాత మిల్ మేకర్ వచ్చేసి గట్టిగా అవుతుంది. ఎందుకంటే మైదా కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఒక 5 to 6 minutes వరకు అయితే ఉడికించాలి మన వాటర్లోని. ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మర్చిపోతారేమో అని చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.